Hello friends, welcome to Tana foods. ఈరోజు మన కిచెన్లో ఘాటు ఘాటైన మిరియాల రసం చేసుకోబోతున్నాము. అందుకు కావాల్సిన పదార్థాలు 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. అదేవిధంగా 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. నేను చేసే క్వాంటిటీకి అంత చింతపండు నానబెట్టుకుంటున్నాను. మీరు కొంచెం తక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ధనియాలు, మిరియాలు, జీలకర్ర మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి నున్నగా గ్రైండ్ అయిన తర్వాత ఒక 10-12 తెల్లవాయలు వేసి అవి కూడా పూర్తిగా మెదిగేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ మిరియాల రసము మనకు ఈ చలికాలంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనకు జలుబు, దగ్గు, జ్వరము వచ్చినప్పుడు ఈ మిరియాల రసం కాచుకొని మనము రైస్తో పాటు తీసుకుంటే మనకు చాలా రిలీఫ్ వస్తుంది. మన త్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, మనకు బెటర్ ఫీలింగ్ వస్తుంది. ఇది ఎప్పటి నుంచో మన పూర్వీకులు పెద్దల నుంచి వస్తున్న రసము. ఈరోజు మనం కొత్తగా కనుక్కున్నది కాదు. బట్ ట్రెడిషనల్గా అందరూ కూడా అన్ని ఇళ్ళల్లో చేస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్క ఇంటిలో ఒక్కొక్క డిఫరెంట్ వేలో ఉంటుంది. మన కిచెన్లో ఇలా చేస్తాము. ఇందుకు ఏవేవి కావాలో ఇంకొకసారి చూద్దాము. తిరువాతకు ఆవాలు, జీలకర్ర, వట్టిమిరపకాయలు, కరివేపాకు కావాలి. అదేవిధంగా రసంలోకి వేయడానికి కొత్తిమీర కడిగి తుంచి పెట్టుకోవాలి. ఒక చిన్న టమోటా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీగా పెట్టుకొని మనము రసం ఏ గిన్నెలో అయితే చేస్తామో అది స్టవ్ మీద పెట్టి ఆన్ చేసుకొని ఒక గెరిటెడు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత వేడి అయ్యాక ఆవాలు, జీలకర్ర, తిరువాత గింజలు వేయాలి. కరివేపాకు కూడా వేయాలి. ఇవన్నీ చిటపట అన్న తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు, మిరియాల పొడిని వేసి బాగా వేయించాలి. బాగా అంటే కొంచెం బ్రౌనిష్గా వచ్చే ఒక 2-3 నిమిషాలు అలా వేయించాలి. కొంచెం మనకు చూస్తూనే ఆ పొడి వేగింది అని అనిపించాలి. కొంచెం డ్రైగా, కొంచెం బ్రౌన్గా అనిపించాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేయాలి. వేసి అవి కూడా 2-3 నిమిషాలు అలా మగ్గనివ్వాలి. ఇప్పుడు వేగింది, మసాలా వేగింది. అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా వేయాలి. ఇలా టమోటా వేసి గరిటెతో అలా కలియ తిప్పాలి.
అలా కలియ తిప్పిన తర్వాత కొంచెం టమోటాలు మగ్గినట్లు అవుతాయి. అలా అయిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీయాలి. చింతపండు పిండేసి ఆ రసాన్ని అందులోకి వేయాలి. మన క్వాంటిటీకి తగ్గట్టు చింతపండు రసము వేసుకోవాలి. అది మాత్రం ఖచ్చితంగా మనం గమనించాలి. మనం ఎంత రసం క్వాంటిటీ చేస్తామో అందుకు తగ్గట్టుగా మాత్రమే చింతపండు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పులుపు అవుతుంది. నేను ఇక్కడ చేస్తున్న క్వాంటిటీ అయితే నేను వేసినంత చింతపండు పులుసు వేయండి. అంతకన్నా తక్కువ అయితే మీరు అందుకు తగ్గట్టు చింతపండు రసాన్ని తగ్గించుకోండి. ఇది ఒక ఉడుకు ఉడికిన తర్వాత అలా బబుల్స్ వచ్చేటప్పుడు మరి ఒకసారి కలబెట్టేసి మనకు రసము ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. అంత వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలియబెట్టి చూసుకొని ఇంకా అవసరమైతే వాటర్ వేసుకోవాలి, లేకపోతే మనకు అంత క్వాంటిటీ రసం కావాలంటే ఆపేసేయాలి. ఆ తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూను పసుపు వేయాలి. తర్వాత రుచికి తగ్గ ఉప్పు, నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వాడుతున్నాను, మీరు నున్నటి ఉప్పు అయినా వాడచ్చు. ఒక బెల్లం ముక్క వేస్తున్నాను. క్వాంటిటీకి తగ్గట్టు ఒక బెల్లం ముక్క వేసాను. మీరు తక్కువ క్వాంటిటీ అయితే అర్ధం బెల్లం ముక్క అయినా వేయచ్చు, ఇంకా తక్కువైతే కాలు ముక్క అయినా వేయచ్చు. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో కలియబెట్టాలి. కలియబెట్టేసి కొంచెం కొత్తిమీర తుంచి వేయాలి. తర్వాత ఒకసారి గరిటెతో కలియబెట్టేసి ప్లేట్ వేసి ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. 15 నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఇలా ఉడికి ఉంటుంది. ఇది మామూలు బ్యాలర్ చార్ లాగా కొంచెం గట్టిగా ఉండదు, వాటర్ నీళ్ళలాగే ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇది సర్వింగ్ బౌల్లోకి మిరియాల రసాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని మరి ఒకసారి కొత్తిమీర పైన అలా పైన వేస్తే చాలా చూడడానికి అందంగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.